కోపం వస్తుంది కానీ నిగ్రహించుకుంటాడు తన అదుపులో ఉంటుంది మంచి మాట వినపడితే వదిలిపెట్టాడు లేకపోతే రామాయణంలో ఏమై ఉండేది ఇవాళ రామాలయం ఉంటుందా రామనామం ఉంటుందా రాముడు కీర్తి ఉంటుందా అదుపు తప్పవలసిన పరిస్థితి వచ్చినా మంచి మాట జ్ఞాపకానికి వచ్చి ఊంచుకుంటాడు రాముడు అలా ఊంచుకోలేకపోతే ఉపద్రవాలు వస్తాయి నోటి వెంట వచ్చే మాట ఎంత ప్రమాదాన్ని తెచ్చేస్తుందో నిజంగా రామాయణం చదువుతుంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి దశరథ మహారాజు గారు పాపం సరే ధర్మము సత్యము వివక్ష అవన్నీ పక్కన పెట్టండి తీర్పులు చెప్పడం చాలా తేలిక ఒడ్డున కూర్చుని రామాయణం మధురాతి మధురమైన కావ్యం అలా చదవండి చాలు వృద్ధుడైపోయాడు లేకలేక పుట్టిన కొడుకులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎంతో సంతోషంగా వెళ్ళాడు కైకమ్మ దగ్గరికి ఆయనకి పట్టాభిషేకం చేస్తున్నానంటే సంతోషిస్తుందని అకస్మాత్తుగా కైకమ్మ కోపగృహంలో పడుకుని నవపంచచవర్షాన్ని దండకారణ్యమాశ్రి చీరాజర చీరాజనధారి రామో భవతుపసహ అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనైనవా అభిషేకేనా భరతోం అభిషిక్షతాం రెండు వరాలు అడిగింది పద్నాలుగేళ్ళు రాముడు అరణ్యవాసానికి వెళ్ళాలి అది కూడా ఎలా చీరాజనజటాధారి అజినాన్ని ఆ జింక చర్మాన్ని కట్టుకుని నారబట్ట కట్టుకుని చెప్పులు లేకుండా జటాజూటం కట్టుకుని వెళ్ళాలి చీరాజన జటాధారి రామో భవతు తాపస తాపశిల అరణ్యంలో ఉండాలి పద్నాలుగేళ్లు ఇదే ముహూర్తానికి భరతుడికి అవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని నిజంగా ఆ రోజు ఎన్ని మాట్లు మూర్చిపోయాడు ఎన్ని మాట్లు ఆసనం మించి కింద పడిపోయాడో తెల్లవారేటప్పటికి శవల్లా అయిపోయాడు పీక్కుపోయి ఒక స్థితిలో కైకాని పాదాలు పట్టుకుంటానని కైకమ్మ పాదాల మీద పడబోతుంటే పాషాణ అయిపోయింది అందర చెప్పిన మాటలకి వెనక్కి వెళ్ళిపోతే తలకొట్టుకుని ముందుకు పడిపోయాడు దశరథుడు అంత బాధపడ్డాడు ఆఖరికి రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపో తండ్రిని సత్యంలో నిలబెట్టడానికి వెళ్ళిపోతుంటే రాముడు వెళ్ళిపోతున్నాడని ఒక చక్రవర్తి పాటించవలసిన నియమాలు కూడా మర్చిపోయి ఉత్తరీయం జారి పడిపోతుండగా రామా రామా అని ఏడుస్తూ కౌశల్య దశరథ మహారాజు పరిగెత్తి పరిగెత్తి నేల మీద పడిపోయాడు దశరథుడు ఆఖరికి ఎక్కడ శాంతి లేక రాముడు వెళ్ళిపోయిన ఒక రెండు మూడు రోజులకి కౌసల్య మందిరానికి వచ్చాడు పెద్ద భార్య ధర్మం ఉన్నది అక్కడైనా శాంతి కలుగుతుందేమో మంచి మాటలు చెప్తుందేమో అని వచ్చాడు ఏమయ్యా నీ మనసు చల్లగా ఉందా ధర్మాత్ముడైన రాముణ్ణి అరణ్యవాసానికి పంపించేశావే ముక్కుపచ్చలారని రాముడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఎవరి పట్ల ఎలా వేయాలో తెలియకుండా ఇలా ప్రవర్తించిన నువ్వు తండ్రివే సీతమ్మ కోడలు నిజ జనక మహారాజు గారి కూతురు ఎండకన్నెరుగని ఇల్లాలు ఎన్ని బాధలు పడుతోందో నీ మనసు చల్లబడిందా అని ఎన్ని మాటలందో కౌసల్య అన్ని మాటలంటే ఇక మాట్లాడటానికి కూడా ఓపిక లేదు ఎక్కడికి విడితే అక్కడే నింద శాంతి స్థానమై నిలబడవలసినటువంటి భార్య భర్త మనస్సు కుంది భర్త బాధతో ఉన్నప్పుడు పక్కన నిలబడలేకపోతే అది ఆయన ఏ తప్పు చేశాడు అన్నది పక్కన పెట్టండి భార్య స్థానంలో దోషం జరగల ఆమె అనరాని మాటలంటే దశరథుడికి నోట మాట రాక రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు కౌసల్య తప్పే చేశానేమో కానీ ధర్మజ్ఞురాలివి అన్నీ తెలుసున్నదానివి మంచి మాటలు చెప్తావు నాకు శాంతినిస్తావు అనుకుని వచ్చాను ఇన్ని మాటలు అన్నావా కౌసల్య నీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను నన్ను నింద చెయ్యకు కౌసల్య తప్పైపోయింది ఎంత తప్పు చేసినా భర్త ఈశ్వరుడు కదా భార్యకి అంత కోపగించలా మాట్లాడతావా నా తప్పు మన్నించి రెండు చేతులతో నీకు జోడించి నమస్కరిస్తున్నానన్నారు నిజంగా పాపం ఆయన ఆ రామ చేసి ఎంత బాధపడ్డాడు దశరథ మహారాజు ఒక తండ్రి స్థానంలో దశరథుడు పడిన పరివేదన చదువుతుంటే హృదయం కదిలిపోతుంది నిజంగా అయోధ్యకాండలో చెప్పుడు మాటలు వినే అలవాటు ఉంటే ఎన్ని ఉపద్రవాలు వస్తాయో మందరావృత్తాంతం చెప్తుంది రామాయణం కనపడ్డ ప్రతి వాళ్ళని ఇంట్లో ఎవరిని ఏ స్థానంలో ఉంచాలో అలా ఉంచాలి తప్ప ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు వినకూడదు వినడం వల్ల కదొచ్చింది ఉపద్రవం అప్పుడు కౌశల్య దశరథుడి పాదాల మీద పడింది మహానుభావ ఇంతకన్నా నన్ను చంపేసినా బాగుండేది భర్త భార్యకి రెండు చేతులు జోడించి నమస్కరించమని నన్ను మన్నించు అని అడిగావే అలా నువ్వు అడగవలసిన స్థితి కల్పించానే అలా మాట్లాడానే అలా నేను చచ్చిపోయాను అంతకన్నా నన్ను చంపేస్తే బాగుండేది నువ్వు నాకు నమస్కరించావా ఇలా ఏ భార్య అయినా ప్రవర్తించచ్చా నీ కాళ్ళ మీద పడి నమస్కరిస్తున్నాను నన్ను మన్నించు